హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ షూట్ చేసి. పాప కి హెల్త్ బాగాలేదు, అందుకే అసలు నాకు dailyvlogs షూట్ చేయడం అవ్వట్లేదు. సో ఈరోజు నేను krishnashtami జరుపుకున్నాను అనమాట. పాప కి హెల్త్ బాగాలేకపోయినా సరే దేవుడికి దీపం పెడితే కొంచెం మనశ్శాంతి అనేది ఉంటుంది కదా, అందుకని అటుకుల పాయసం అయితే చేస్తున్నాను. కృష్ణుడికి ఇష్టం కదా అటుకుల పాయసం, అటుకులతో ఏది చేసినా సరే ఇష్టం కదా, అందుకని చెప్పి అదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బాగా చేద్దామని అనుకున్నాను, పిల్లలకి కృష్ణుడి వేషం వేసి రెడీ చేసి కొంచెం బాగా చేసి పాదాలు అవి అచ్చులు ఇంట్లో వేద్దామని అనుకున్నాను. కానీ మనం ఒకటి తలిస్తే విధి ఒకటి తలుస్తుంది అంటారు కదా. సో ఇంకా పాప కి హెల్త్ బాగాలేదని చెప్పి ఇంకా ఆ మూడౌట్లో ఉండిపోయాయి అనమాట. అదేంటో వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్తే కానీ నాకు తెలియలేదు. ఒక థర్టీ మెంబర్స్ పైనే ఉన్నారనమాట. చాలా చిన్న పిల్లలు, వాళ్ళ చేతికి సూదులు గుచ్చుతుంటే నాకైతే చాలా బాధ అనిపించేసింది. అదేంటో ఏడుపు వచ్చేసేదండి బాగానా. అండ్ అక్కడ సిక్స్ మంత్స్ బేబీ కూడా ఉంది. అంత చిన్న పిల్ల, వాళ్ళ అమ్మ కూడా రాలే హాస్పిటల్కి. ఏమైందని అడిగితే వాళ్ళ అమ్మ ప్రెగ్నెన్సీ అంట. అంత చిన్నప్పుడే ఎందుకండి బాబు ప్రెగ్నెన్సీ చేసుకోవడం, నాకైతే అర్థం కాలే. కానీ అంత చిన్న పిల్లల్ని చూసాక నాకైతే మాత్రం చాలా బాధ అనిపించింది. నేనైతే చిన్నగా ఇలా డెకరేట్ చేసి కృష్ణుడిని ఇలా మధ్యలో పెట్టేసి ఒక ప్రసాదం తయారు చేసి పెట్టాను. సో లాస్ట్ టైం ఇంకా బాగా చేశాను, ఈసారి కొంచెం తక్కువగానే చేశాను. ఎప్పుడు ఏది అనుకూలంగా ఉండదు కదా, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. సో మా బాబు అయితే రెడీ అయిపోయాడు. ఈరోజు స్కూల్ సెలవు కాబట్టి తను కూడా ఇంట్లోనే ఉన్నాడు. తను ఇంట్లో ఉంటే నాకు కొంచెం ప్రశాంతతగా ఉంటుంది, ఎందుకంటే పాపని కొంచెం హ్యాండిల్ చేస్తాడనమాట తను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మనకి ఇక్కడ వైజాగ్లో గడిరాజు ప్యాలెస్ ఉంటుంది కదా, అక్కడ పెట్టారనమాట కృష్ణుణ్ణి. ఎప్పుడు కూడా ఎంవిపి కాలనీలో గ్రౌండ్ దగ్గర పెడతారు. సో ఈసారి ఇక్కడ పెట్టారు కదా, సరే వెళ్దాం చూద్దాం అని చెప్పి ఈవినింగ్ పాప కొంచెం ఫీవర్ తగ్గితే అలా తీసుకొని వెళ్ళాము. అండ్ ఇక్కడ మనకి బొట్టు పెడుతున్నారనమాట, అదే కృష్ణుడి నామాలు ఉంటాయి కదా అవి పెడుతున్నారు. సో నాకైతే చాలా పెద్దదిగా పెట్టేశారు, అందరూ కూడా పెట్టించుకున్నాము. అది బాగుంటుంది అలా పెట్టించుకుంటే, ఎందుకంటే మనం డైలీ బొట్టు పెట్టుకుంటాము, కాకపోతే ఇలాంటి నామాలు పెట్టుకున్నప్పుడే కొంచెం స్పెషల్గా అనిపిస్తూ ఉంటాయి కదా. సో ఇదంతా కూడా చాలా గ్రాండ్గా చేశారు. లోపల ఈ గడిరాజు ప్యాలెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఎప్పుడు ఇన్సైడ్ వెళ్ళలేదు, బయట రెస్టారెంట్ కాట్లకి వెళ్ళాను కానీ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. సో వెళ్ళినాక చూస్తే పైన దిమ్మ దిగిపోయింది నాకైతే మాత్రం. ఒక్కసారి చూడండి పైన ఎలా ఉందో, ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా చాలా బాగుంది. ఇది కన్వెన్షన్ హాల్ అన్నమాట. ఈ కన్వెన్షన్ హాల్లో ఇలా పెట్టారు కృష్ణుణ్ణి. సో చాలా మంది అయితే వచ్చారు ఇక్కడికి.
ఎవరెవరైతే శ్రీకృష్ణ భక్తులో వాళ్ళందరూ కూడా సేవలు చేస్తున్నారనమాట. సో ప్రసాదం అన్ని కూడా వాళ్ళు ఫ్రీగానే ప్రొవైడ్ చేశారు. అండ్ ఎంట్రీ కూడా ఫ్రీగానే ఇచ్చారు. సో ఓన్లీ బుక్స్ ఏమైనా కావాలి దేవుడి కోసం చదవాలి అని అనుకుంటే మాత్రం మనం అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో డెకరేషన్ అయితే అదిరిపోయింది లోపల. అండ్ ఇది ఎంవిపి కాలనీ చేసినా సరే ఇట్లానే చేస్తారనమాట. సో అక్కడికి కూడా నేను టూ త్రీ టైమ్స్ వెళ్ళాను. సో ఇదైతే ఫస్ట్ టైం అనమాట రావడం ఇక్కడికి. సో ఎంత బాగా అలంకరించారంటే ఈ రాధాకృష్ణులు మన కళ్ళ ముందే ఉన్నట్టయితే అలంకరించారు, అంత బాగుంది. అండ్ ఈ సర్కిల్లోనే మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది వచ్చారు. సో వాళ్ళతో మాట్లాడుతున్నాను. మా బాబు అయితే దండం పెట్టుకునే ఉండిపోయాడు, ఇంకా ఫోటో తీయమని చెప్తున్నాడు అనమాట దేవుడి దగ్గర. సో లైన్ త్రీ లైన్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి లోపల అయితే మాత్రం. ఇది ఒక త్రీ డేస్ అట్లా ఉంటది అనుకుంటా. సో నేనైతే ఆ రోజే వెళ్దాం అని చెప్పేసి వెళ్ళాను. దేవుడి దర్శనం ఎలా అయినా సరే కలగాలని చెప్పేసి వెళ్ళాము. అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఎంత చక్కగా ఉన్నారంటే నాకు చాలా బాగా నచ్చింది అక్కడ. అండ్ మా బాబు నాకు ప్రసాదం అయితే ఇస్తున్నాడు తినేయమని, ఎందుకంటే వాడికి అటుకులు అది నచ్చదట. సో ఇది చూసారా, ఇదేంటో తెలుసా? శ్రీకృష్ణుని ద్వారకా అండి. ఇలా డిజైన్ చేశారు. ఎంత బాగా డిజైన్ చేశారంటే అక్కడ ఎలా ఉంటుందో సేమ్ అలానే డిజైన్ చేశారు. మన కళ్ళకి నిజంగా ఎంత బాగా కనిపిస్తుంది అంటే పార్కింగ్ ప్లేస్ మొత్తం అంతా కూడా చెట్లతో సహా అంత బాగా డిజైన్ చేసి ఇక్కడ పెట్టారు. చాలా మంది చూసారనమాట అది. అండ్ ప్రసాదం కూడా పెట్టారు, చాలా చక్కగా ఉంది. అండ్ మా బాబు కూడా ఉట్టు కొడతానని చెప్తే ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒక ఉట్టు కొట్టడానికి. సో మా అక్కల బాబు అండ్ మా బాబు ఉట్టు అయితే కొట్టేశారు. మా వాడైతే కొంచెం హైట్ తక్కువ కదా, అందుకని కొంచెం కష్టపడుతున్నాడు. సో ఈలోపు ఫుడ్ తినేయొచ్చు కదా అని చెప్పి తినేసాము. ఫుడ్ అయితే మాత్రం మనకి సాంబార్ రైస్ ఉంటుంది కదా, కిచిడి టైప్లో చేస్తారు కదా, సో అది పెట్టారు. అండ్ ఒక స్వీట్ అయితే పెట్టారనమాట. చాలా టేస్టీగా ఉంది. దేవుడి గుడిలో ప్రసాదం చాలా బాగుంటుంది. అది మనకి దొరకాలన్నా కూడా చాలా అదృష్టం. సో నేను డైట్లో ఉన్నాను, కానీ ఆ దేవుడు ప్రసాదం అనేసరికి ఇంకా నేను ఆ డైట్ కూడా నాకు గుర్తుకు రాలేదనమాట. సో తినేసాను నేనైతే. అండ్ మా బాబు చాలా కష్టపడి కష్టపడి ఆ ఉట్టినైతే కొట్టేశాడు. అండ్ కృష్ణుడు వేషం వేసుకొని కొడితే ఇంకా చాలా బాగుండును, కాకపోతే అవ్వలేదన్నమాట ఈరోజు. సో ఇంకా నెక్స్ట్ టైం బెటర్ లక్ అని అనుకోవాలి, ఇంకేం లేదు. సో వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.